బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఈరోజు సాయంత్రం తెనాలిలో ఎన్నికల ప్రచారం చేయబోతున్నారు. ఈ పర్యటనను విజయవంతం చేయాలని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ కోరారు. శనివారం రాత్రి నుండే పురపాలక సంఘం కార్యాలయం ఎదురుగా ఉన్న ప్రాంతంలో అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకున్నారు నాదెండ్ల మనోహర్. ఈరోజు ఉదయం కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లను దగ్గరుండి పరిశీలించారు. స్టేజీ ఏర్పాట్లు, సౌండ్ సిస్టమ్, లైట్లు అన్నీ తానే స్వయంగా చూస్తున్నారు. ఆదివారం సాయంత్రం 4 గంటలకు ప్రత్యేక హెలికాప్టర్లో పవన్ కళ్యాణ్ తెనాలి చేరుకుంటారని, హెలికాప్టర్ దిగి వారాహి వాహనం మీద చెంచుపేట నుండి రోడ్ షో నిర్వహిస్తూ మార్కెట్ సెంటర్కు చేరుకుంటారని చెప్పారు మనోహర్. పురవేదిక వద్ద సాయంత్రం 6 గంటలకు బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తారని వివరించారు. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని సభను జయప్రదం చేస్తారని పేర్కొన్నారు మనోహర్. ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ తెనాలి తొలి పర్యటన జరుగుతుందని చెప్పారు మనోహర్. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులతో పాటు అభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు నాదెండ్ల మనోహర్.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి.
తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక.
ఆదివారం 14వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు తెనాలికి భారీ బహిరంగ సభలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పాల్గొనడానికి సుమారు 4 గంటలకి హెలికాప్టర్ ద్వారా తెనాలి శివార్లో ఉన్న చెంచుపేట ప్రాంతంలో అక్కడ దిగి అక్కడి నుంచి వారాహి విజయయాత్ర ప్రారంభమై తెనాలి మార్కెట్ సెంటర్ వరకు ఆ యాత్ర కొనసాగుతుంది. సుమారు 6ంటికి బహిరంగ సభ నియోజకవర్గం నుంచి చాలామంది జన సైనికులు, వీర మహిళలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి అనేక మంది అభిమానులు ఈ ప్రాంతానికి తరలి వస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా 3 పార్టీలు, తెలుగుదేశం పార్టీ, జనసేన, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులతో కూడా గత వారం రోజుల నుంచి అందరం కూడా సమీక్షించుకుని ఈ సభని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేశారు. చాలా అద్భుతంగా ఉండబోతోంది ఈ సభ. రాబోయే రోజుల్లో ఎటువంటి ఆలోచనలతోటి మేము ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. తెనాలి నియోజకవర్గానికి చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలపైన ప్రత్యేకంగా మౌలిక సదుపాయాల కల్పనలో ఎంత నష్టం జరిగిందో ఈ ప్రాంతానికి గత 5 సంవత్సరాల నుంచి, దాన్ని కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా ఒక స్పష్టమైన ప్రణాళికతోటి ముందుకెళ్తున్న తరుణంలో.